జనసేన టీడీపీతో పాటు బీజేపీ కూడా కలిసింది.
ఈ మూడు పొత్తుల కలయిక బ్లాక్ బాస్టర్ అన్న. రేపు ఇరవై ఆరో తారీఖు, మే ఇరవై ఆరో తారీఖు పక్కాగా ప్రభుత్వం ఏర్పాటైంది, అందులో సందేహమే లేదు.
అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈసారి బీజేపీని తీసుకొచ్చారు, ఎలా అనిపిస్తుంది బీజేపీతో?
పవన్ కళ్యాణ్ గారు చాలా కష్టపడ్డారన్న, చంద్రబాబుని అండి కలపడానికి మాత్రం చాలా కష్టపడ్డారు. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న స్టాండ్ ఏంటంటే, సీట్ చాలా మంది కొంచెం తక్కువ సీట్లు తీసుకుంటారు అంటున్నారు, సీట్ల కోసం అయితే కాదు, రాష్ట్ర ప్రజల బాగు కోసం మాత్రమే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న స్టాండ్ అయితే అది.
సరే ఈసారి మరి గెలుస్తున్నారంటారా?
గెలుస్తున్నారా కదన్నా, గెలిచేసాం.
గెలిచేది గెలుస్తాం, కొట్టడమే
మే ఇరవై మే ఇరవై ఎనిమిదో తారీఖు పెద్ద జయంతి, ఆ రోజు ప్రమాణ స్వీకారం చేస్తాం అంతే.
అంతే.
రాసుకోమను జగన్ గారిని.
రాసుకొని పెట్టుకోండి, కొట్టేది
ఓకే,
మే ఇరవై ఎనిమిది మే ఇరవై ఎనిమిది రాసుకోమనండి, మే ఇరవై ఎనిమిదో తారీఖు రాసుకోమనండి.
మేమే, గెలిచేది మేమే, అంతే.
ప్రమాణ స్వీకారం చేసుకుంటారా
మే ఇరవై ఎనిమిది ఎన్టీఆర్ జయంతి, ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసుకున్నాం.
ప్రమాణ స్వీకారం ఈ రోజు అయిపోయింది ఇక. ప్రమాణ స్వీకారం కాదు, డిక్లేర్ ఈ రోజు అయిపోయింది ఇక.
అది
ఈరోజు మీటింగ్?
గెలిచేది టీడీపీయే అంతే.
ఎంతో ఎంతో మంది పవన్ కళ్యాణ్ ఓడిస్తారు, రెండు వందల యాభై కోట్లు పెట్టి వైసీపీలో ఉన్న కాపు నాయకులు కొంతమంది ప్రయత్నిస్తున్నారు. వీళ్ళు ఎన్ని చేసినా పవన్ కళ్యాణ్ గారు ఎంట్రుక ఎంట్రుక కూడా పీకలేరు, ఎన్ని చేసి ఉన్నా ఏమీ చేయలేరు.
పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కలిసారు, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, వాళ్ళ ఇంటికి కూడా బేకలేరు. ఎంతమంది కలిసినా ఎంటుగా ఎంటుకు కూడా బేకలేరు.
ఉమ్మడి అభ్యర్థిగానే ముందుకెళ్తున్నాం. చక్కటి మేనిఫెస్టోని ప్రకటించినారు. ఈ రోజు కూడా మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి వరాల జల్లులు పండించి ఆంధ్ర ప్రజలు మన్ననలు పొందుతారో దాన్ని బట్టి కూడా కొంత మార్పు జరిగి ఎన్డీఏ ఖచ్చితంగా కేంద్రంలోనూ రాష్ట్రంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ అత్యధిక ఎమ్మెల్యే సీట్లను సాధించి గత వైసీపీ కంటే కూడా ఎక్కువ సీట్లు సాధిస్తారని ఆశాభావాన్ని మేము వ్యక్తం చేస్తున్నాం.
ఈసారి అయితే మాత్రం జనసేనకి టీడీపీతో కలిసి ప్రయాణించడం ఎలా అనిపించింది? వీళ్ళిద్దరు కలయిక కొంతవరకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
జనసేన కలయిక వల్ల వ్యతిరేక ఓట్లు చీలకుండా పోవడానికి కారణం గతంలో చాలా యాభై సీట్ల వరకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇబ్బంది పడడం, ఆ చీలిక ఓట్లు అనేటివి ఇప్పుడు సంఘటిత అయ్యే అవకాశాలు లేవు కాబట్టి అత్యధిక మెజారిటీ ఎక్కడ నిల్చున్నటువంటి జనసేన అభ్యర్థికి కానీ తెలుగుదేశం పార్టీ మేలు చూచు.
సంఘటితమై నూట అరవై సీట్లు
అంటే కొంతమంది పవన్ కళ్యాణ్ గారిని చాలా తక్కువగా మాట్లాడుతున్నారు, ఆయన టీడీపీకి అమ్ముడు పోయారనో, టీడీపీ తక్కువ సీట్లు తీసుకున్నారని చెప్పి ఎలాగా.
పవన్ కళ్యాణ్ గారు ఒకే నినాదం, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన తర్వాత ఆయన మద్దతును ప్రకటించినాక ఈ రోజులో ఆయన కేంద్రాన్ని ఒప్పించడంలో తన వంతు శక్తి వంచన లేకుండా పాటుపడడం వల్ల ఈరోజు బీజేపీ ఆలోచించి ఈ ఒప్పందం మిత్రపక్షంగా ఎన్డీఏలో చేర్చుకోవడానికి కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ అని నేను తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా చెప్తున్నా.
కీలక పాత్ర
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మీరు అన్నారు పవన్ కళ్యాణ్ గారి వల్లే బీజేపీ వచ్చింది. బీజేపీకి సంబంధించి అంటే ఇక్కడ తక్కువ ఉన్నా కానీ కేంద్రంతో మంచి అవకాశాలు ఉంటాయి, రేపు పొద్దున్న గెలిచిన తర్వాత అక్కడ నుంచి పెట్టుబడులు కావచ్చు.
రాష్ట్ర అభివృద్ధికి మంచి
తప్పకుండా చంద్రబాబు నాయుడు ఇంతకుముందు గతంలో ఎన్డీఏ చైర్మన్ గా కూడా వ్యవహరించారు కాబట్టి మధ్య సత్సంబంధాలు ఏర్పడతాయి. తిరిగి మనకు రావాల్సినటువంటి విభజన హామీలన్నీ కూడా కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడితే తప్పకుండా చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధికి అదే బాటలో ఈరోజు ప్రజలు గెలవాలి, రాష్ట్రం ఎదగాలనే ఉద్దేశం సంకల్పంతో అందరూ యువత కూడా ముందుకు వస్తున్నారు. వారందరూ కూడా రేపు సమైక్యంగా ఈ నలభై రోజులు ఒక పోరాట, స్వతంత్ర పోరాటంగా పోరాడి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చూడాలనేది మా ఆకాంక్ష.
ఎలా ఉంది జనసేన టీడీపీ బీజేపీ కలిసే కదా, ఎలా అనిపిస్తుంది?
One why not one seventy five అంటున్నాడు కదా, why not one seventy five మాకు కూడా why not one seventy already అద్దె అవసరం పోయింది. వాడు why not one seventy కదా, వాడికి ఇరవై మూడు సీట్లు వచ్చినాయి పోయింది సార్ మాకు. ఈసారి ఇరవై మూడు కదా, వాడికి ఇరవై కూడా రావు. ఎందుకంటే మా మేము ఇప్పుడు బీటెక్ అయిపోయి మూడేళ్ళు అయిందన్న, మాకు ఇంతవరకు ఒక ప్లేస్మెంట్ మాకు ఏది లేకుండా మేము ఇప్పుడు లక్షలు లక్షలు పెట్టి ఖర్చు పెట్టి చదువుకుంటాం. ఉద్యోగాలు అయితే అసలు ఎవరికి ఇంట్లో వాళ్ళైనా చిన్న చూపు చూస్తారు, బయట వాళ్ళైనా చిన్న చూపు చూస్తారు. మాకేంది ఒక ఏదన్నా చూపిస్తే కదా. ఈ ఐదు సంవత్సరాల్లో వాడు రాజకీయం రాజ రాజకీయం పెట్టిన మీద యూత్ మీద పెట్టినట్టయితే ఏదో ఒక రకంగా బాగుపడే వాళ్ళం మేము. రాజకీయం మీద చంద్రబాబు నాయుడు తిడుతున్నాడు, ఏం వస్తుంది చంద్రబాబు నాయుడు? ఎన్నో నాలుగు ఉద్యోగాలు చూపిస్తే ఎవరైనా బాగుపడతాం కదా.
మరి గుడివాడ అమర్నాథ్ కంపెనీలు పెట్టాను అంటున్నాడు కదా, ఏమన్నా ఉన్నాయా?
ఏ కంపెనీలు అన్న చెట్టేది?
గుడివాడ అమర్నాథ్కి నిన్న దాకా సీట్ లేదన్న. గుడివాడ అమర్నాథ్కి ఓడిగుడ్డ అమర్నాథ్ ఆయన
కోడిగుడ్డు కంపెనీ పొదగలేదు అంటాడు, ఏమంటాడు? ఏ ఒక IT company పేరు చెప్పండి. ఆ ఏం చెప్పండి?
వైజాగ్లో ఎన్నో వేల కోట్లు పెట్టుబడి తీసుకొచ్చారని
ఆ వేల కోట్లు పెట్టిన హెచ్సిఎల్ మేము తీసుకొచ్చాం కదన్నా.
ఏ అన్న వేల కోట్లు పెట్టడం, బీచ్ల దగ్గర అవి నూడిల్స్ పాయింట్లు, పప్పు చెక్క పాయింట్లు <laughs> అయ్యా అండి. ఆ బొత్స సత్యనారాయణ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఏమంటున్నాడు? ఉద్యోగాలు ఎందుకు రావట్లేదంటే ఎక్కువ మంది చదువుకోవడం ఉద్యోగాలు అంటే మీరే కదా కల్పించాల్సింది. ఎక్కువ మంది చదువు చదువుకోవడం ఉద్యోగాలు లేవంటే ఎట్లా?
ఎక్కువ మంది చదువుకుంటే ఉద్యోగాలు
చదువుకోవద్దు అంటున్నాడు, చదువుకోవద్దు
అదే అదే కదా ఇండైరెక్ట్ గా ఎక్కువ మంది చదువుకుంటున్నారు కాబట్టి ఉద్యోగాలు లేవు అంటున్నాడు.
అంతే ఇండైరెక్ట్ గా అదే కదన్నా, చదువుకోవద్దనే కదా చదువుతుంది ఆయన.
అంటే దాని ఉద్దేశం ఏంది? మేము కూడా ఐదు వేలకు పదివేలు వాలంటీర్ చేయటమేనా? అవి కూడా మాకు ఇస్తున్నారా? ఏడిస్తారు?
ఇప్పుడు ఈ ఐదేళ్ళ రాజకీయంలో వాళ్ళ నాయకులు బాగుపడ్డారు కానీ మిగతా వాళ్ళు ఎవరు బాగుపడ్డారు?
ఓన్లీ వైసీపీ.
ఆ సంక్షేమ పథకాలు అంటున్నాడు, ఎవరికి ఇచ్చాడు? సరే వాళ్ళు రాజకీయ నాయకులు వాళ్ళతో పాటు తిరిగి వాళ్ళు జెండా కప్పుకున్న వాళ్ళకి ఇస్తున్నాడు కానీ అందరికి ఇస్తున్నారనికి లేదే లేదు కదా. అది మేము చదువుతుంది ఒకటే ఏంటంటే ఆయన ఉద్యోగాలు కల్పించుంటే ఆయన కూడా వచ్చేవాడే. చంద్రబాబు నాయుడు తిట్టడం మీద ఫోకస్ ఒక యూత్ మీద కానీ ఇంకో ఇంకో గవర్నమెంట్ ఉద్యోగాల మీద పెట్టినట్టయితే ఈసారి కూడా వచ్చాడు. ఎందుకంటే యూత్ అంతా వ్యతిరేకంగా ఉన్నారు, గవర్నమెంట్ ఉద్యోగులు అంతా వ్యతిరేకంగానే ఉన్నారు కాబట్టి ఈసారి ఖచ్చితంగా ఆయన రాడు.
మళ్ళీ వస్తే పరిస్థితి ఏంటంటే భయ్యా?
ఇంకా మనమంతా బీహార్ వెళ్తాం.
అస్సామే బ్రో, అస్సామే.
బీహార్ వెళ్ళిపోతాం.
పోవటమే.